Adoni కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం యొక్క ఎన్నికలు నామినేషన్ ఈరోజు జరుగుతుంది అని ఆఫీసర్లు మాకు నోటీస్ ఇచ్చారు సార్. ఈరోజు మేము నలభై రెండు మందితో మాకు నోటీస్ పంపించారు. నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరపాలి అనేసి మేము ఇక్కడ వస్తే ఈరోజు ఇప్పుడిప్పుడే ఒక ఆరుగురిని ఏడుగురిని తీసేయాలి అనేసి ఆఫీసర్లే అంటున్నారు. వాళ్ళపైన రెండు వేల ఇరవై రెండులో ఒక కేసు అయింది. కానీ ఆ కేసు అయింది కానీ ఇంతవరకు వాళ్ళకి శిక్ష అయితే ఏం పడలేదు, జస్ట్ అభియోగం అది. మేము హైకోర్టులో వేసినాము. ఇంకొక విషయం ఏమంటే ఆఫీసర్ల దగ్గర నుంచి మాకు ఒక్క నోటీస్ కూడా రాలే.
అన్నా అన్నా సౌండ్ వస్తుంటే దాంట్లో
ఆఫీసర్ల దగ్గర నుంచి ఈ ఏడుగురిని తీసేయాలనేసి మాకు ఒక్క నోటీస్ కూడా రాలే. ఆఫీసర్ల దగ్గర నుంచి నలభై రెండు మందితో జరపండి అని వచ్చింది. ఇప్పుడిప్పుడే రాజకీయ ఒత్తిళ్ళ నుంచో ఇంకొకటో ఇంకొకటో మాకు తెలియదు కానీ ఉంటా ఉంటే ఏడుగురిని తీసేయండి అనేసి ఏడుగురిని తీసేయండి అని ఇప్పుడు వాళ్ళు అవతల వాళ్ళు మోపుతున్నారు. ఈ ఏడుగురు మూడు సంవత్సరాల నుంచి మెంబర్స్గానే మాతో నా కలుపు కలిసి నడుస్తున్నారు, కలిసి పని చేస్తున్నాం అందరు కలిసి. ప్రతి ఒక్క మీటింగ్లో వాళ్ళు సంతకం పెట్టినారు, వీళ్ళు సంతకం పెట్టినారు, అందరు మళ్ళీ ఆ రోజే అబ్జెక్షన్ చేయాలి కదా చేసేవాళ్ళు అయితే. లేదు ఆఫీసర్స్ అన్న మాకు ఏదైనా ఒక నోటీస్ ఇవ్వాలి కదా, వీళ్ళపైన కేసులు ఉన్నాయి, వీళ్ళని తీసేయండి, ఎందుకు పెట్టుకున్నారు అనేసి. వాళ్ళు నోటీసులు ఇవ్వలేదు. మా పైన కే మా బైలా ప్రకారము కేసు అయ్యి శిక్ష పడితేనే వీళ్ళని ఆరు ఏడుగురిని తీసివేయాల్సి వస్తుంది. మా మా వాళ్ళపై ఇంత శిక్షనే వల్లే ఇంకా కాబట్టి మాకు కూడా కర్నూలు నుంచి ఆఫీసర్స్ నుంచి మాకు ఏవి రాలేదు కాబట్టి మేము కంటిన్యూగా నడుపుతూ ఉన్నాం. ఇప్పుడు పది నిమిషాల కిందటే వీళ్ళు ఉండకూడదు చేయకూడదు అనేసి అంటున్నారు సార్ ఆఫీసర్లు.
ఎవరు
కానీ మేము నలభై రెండు మందితో జరిగితేనే మాకు న్యాయం జరిగినట్లు సార్.
నేను విన్నా ఒక ఆఫీసర్కి మూడు లక్షలు ఏమో ముట్టిందని విన్నా.
అంత అబద్ధం సార్. ఎలా ఇస్తారు లక్ష లక్షలు? ఎందుకు ఇస్తారు చెప్పండి, కొంచెం చెప్పండి, ఎందుకు ఇస్తాం లక్ష లక్షలు? మాకు అంత లక్షలు అయ్యే వ్యాపారాలు ఉన్నాయా ఇవ్వడానికి? అసలు ఆఫీసర్లు ఏమి ఈరోజు అంత ఈజీగా లొంగే ఆఫీసర్లు ఉన్నారా? వాళ్ళు మస్తు అంటారు సార్, పది రోజుల్లో చేసినారు, పదిహేను రోజుల్లో చేసినారు. ఇది పద్ధతి ప్రకారంగా మూడు సంవత్సరాల కిందటే రెండు వేల ఇరవై రెండులోనే వీళ్ళని మెంబర్స్గా జాయిన్ చేసుకున్నాం. అపోజిషన్లో ఉండే పది మంది కూడా మా దాంట్లో సంతకాలు పెట్టినారు. మరి వాళ్ళు ఎట్లా పెట్టింటారు సంతకాలు? ఆ రోజు వాళ్ళకి తెలియకున్నట్లే సంతకాలు పెట్టింటారా? ఒక్క నెల పెట్టింటారు. మూడు సంవత్సరాలు సంతకాలు పెట్టింటారా? పండుకున్నారా మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఏమైనా? వాళ్ళు మెంబర్సే కదా. మళ్ళీ ఆ రోజు లేనిది ఈ రోజు ఎందుకు వచ్చింది వాళ్ళకి డౌట్? ఈ రోజు ఏదో రాజకీయ ఒత్తిళ్ళ నుంచి వాళ్ళు ఏమన్నా వాళ్ళు అది మనకేటో తెలుస్తుంది సార్.
ఏ రాజకీయ ఒత్తిడి సార్?
ఇది కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం కేవలం కులస్తులకు సంబంధించింది మాత్రమే. ఇక్కడ కులస్తులు మాత్రమే ఉన్నామా? మీరే తెలుసుకోండి ఎవరు కులస్తులు ఉన్నారు, ఎవరు కులస్తులు లేరు.
మీరు ఎవరికి న్యాయం కోరుతున్నారు?
మేము అధికారుల్ని న్యాయం అడుగుతాం సార్, ఇంకా మేము వేరే వాళ్ళని ఎందుకు అడుగుతాం సార్? అధికారులనే న్యాయం అడుగుతాం.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఇంకా ఇంతవరకు డిస్కస్ జరుగుతుంది, ఏమీ చెప్పటం లేదు.
మాకు నలభై రెండు మందితో ఎలక్షన్ జరిగితేనే న్యాయం జరిగినట్లు సార్. లేదంటే ఈ ఆరుగురు ఏడుగురు కూడా మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళని ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు క్రిమినల్స్ అంటున్నారు. ఎట్లా అంటారు సార్ క్రిమినల్స్ అని? శిక్ష పడిందా? వాళ్ళపైన ఆఫీసర్లు రాజకీయ ఒత్తిళ్ళ నుంచో కేసు నమోదు చేసుకున్నారు. మేము హైకోర్టులో వేసినాము, అది జరుగుతుంది చర్చ. కళ్ళు డిపో రన్నింగ్ అవుతుంది ప్రజెంట్గా, నిన్నటిదాకా మొన్నటిదాకా నడిపినాము. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని బంద్ చేసినాము. మళ్ళీ ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే మళ్ళీ కలిసిపోయి మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ జరుపుతాం. ఇది చూడండి సార్ విషయం.
మీ పేరు?
నా పేరు చిన్నస్వామి గౌడ్, మాజీ టీసీఎస్ ప్రెసిడెంట్, కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం, ఆదోని.